Hi friends, welcome to my channel Rajashekar properties. ఇప్పుడు చూసే ఇల్లు వచ్చేసి 155 గజాలు, West South Corner. ఈ హౌస్ వచ్చేసి మనకు పెద్దంబర్పేటలో సేల్కి అందుబాటులోకి వచ్చింది. విజయవాడ హైవేకి ఎగ్జాక్ట్లీగా 300 మీటర్స్ దూరంలో, వాకబుల్ డిస్టెన్స్ దూరంలో అయితే సేల్కు అందుబాటులోకి వచ్చింది. 155 గజాలు. మనకి సౌత్ సైడ్ వచ్చేసి వన్ షట్టర్ ఉంది. 155 గజాలు. డైమెన్షన్ వచ్చేసి 28 ఇంటూ 50 సైజు. చాలా విశాలంగా ఉంటుంది. Front facing, both side 30 feet roads, CC road ఉంది, డ్రైనేజ్ ఉంది, చుట్టూ ఇండ్ల మధ్యలో ఉంది. Full developed area, HMDA approved project. Amount అయితే చాలా తక్కువ కోట్ చేస్తున్నారు. 80% లోన్ అవైలబుల్ ఉంటుంది. 1,05,00,000 చెప్తున్నారు, నెగోషియబుల్. ఇదేమీ ఫైనల్ అమౌంట్ కాదు. అప్ టు 5 to 10 lakhs లోపు అయితే నెగోషియబుల్ అయితే ఉంటుంది. Clear title, LRS full paid ఉంది. మనకు పైన కూడా పిల్లర్స్ వేశారు, ఇంకో స్లాబ్ వేసుకోవచ్చు పైన. ఇల్లే చాలా విశాలంగా ఉంటుంది. వీడియోలో చిన్నగా పడవచ్చు, కన్స్ట్రక్షన్లో మాత్రం ఎలాంటి కాంప్రమైజ్ కాకుండా హౌస్ అయితే చాలా చక్కగా కన్స్ట్రక్షన్ చేశారు. ఫ్రంట్ పార్కింగ్ వచ్చేసి టొయోటా ఫార్చునర్, ఇన్నోవా పట్టే విధంగా ఉంటుంది. హౌస్ అయితే పిన్ టు పిన్ చూపించడం జరుగుతుంది. చుట్టూ సెట్ బ్యాక్ ఉంది, బోర్ ఉంది, మంజీరా వాటర్ ఉంది. మనకు మెట్ల కింద కూడా వాష్రూమ్, బాత్రూమ్ అయితే నిర్మించారు. హౌస్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. పెద్దంబర్పేటలో మాత్రం గ్రౌండ్లో ఉన్న ఇల్లు మాత్రం ఇది ఒక్కటే ఉంది ప్రైమ్లో. G+1 houses ఉన్నాయి చాలా. Double bedroom, hall, kitchen. South side వచ్చేసి ఒక షట్టర్ ఉంది. ఇక పైన ఒక ఫ్లోర్ వేసుకుంటే మాత్రం చాలా విశాలంగా వస్తుంది. త్రిబుల్ బెడ్రూమ్, హాల్, కిచెన్ వస్తుంది ఫస్ట్ ఫ్లోర్లో. 100% వాస్తు కట్టారు. ఏ డౌట్స్ ఉన్నా డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, నెంబర్ కాల్ చేయండి. మీ డౌట్స్ అనేది క్లారిఫై చేస్తాను. ఈ హౌస్ వచ్చేసి పెద్దంబర్పేటలో సేల్కి అందుబాటులో ఉంది. ఎలాంటి లిటిగేషన్ లేదు, క్లియర్ టైటిల్ ఉన్న ఇల్లు, చుట్టూ ఇండ్ల మధ్యలో ఉంది. విజయవాడ హైవేకి 300 మీటర్స్ వాకబుల్ డిస్టెన్స్ దూరంలో ఉంది. Corner bit, west south corner. రెండు బెడ్రూమ్స్ కూడా విత్ అటాచ్డ్ బాత్రూమ్స్తో ఉంటాయి. హాల్ అయితే చాలా విశాలంగా ఉంటుంది. వీడియోలో చిన్నగా పడవచ్చు, కానీ చాలా విశాలంగా ఉంటుంది. 28 ఇంటూ 50 సైజు. 80% లోన్ వస్తుంది.
హౌస్ అయితే రెడీ టు ఆక్యుపై పొజిషన్లో ఉంది. ఎలాంటి డిస్టర్బెన్స్ లేని ఏరియా, చుట్టూ ఇండ్ల మధ్యలో అయితే ఉంది. క్లియర్ టైటిల్, ఎలాంటి రోడ్ పోర్ట్ లేదు, ఎలాంటి హైడ్రా జోన్ లేదు. హైవేకి 300 మీటర్స్ వాకబుల్ డిస్టెన్స్ దూరంలో ఉంది. హౌస్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. పార్కింగ్ అయితే చాలా విశాలంగా ఉంటుంది, చాలా పెద్దగా ఉంటుంది. Thank you friends. Rajashekar, Rajashekar properties. Subscribe my channel.